నేను ఇస్తే వదిలేను, బాగుంది. కొండయ్య గారిని ప్రసంగించవలసింది కోరుతున్నాం. నాలుగు నిమిషాలను.
రాష్ట్ర ప్రభుత్వం చిన్న దొంగ అయితే మా ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వం పెద్ద దొంగ మాదిరి మా నిధులు అన్యాయం చేస్తుంది సార్.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైన పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే సర్పంచుల సంఘం సర్పంచుల సంఘం అధ్యక్షురాలు వానపల్లి లక్ష్మీ ముత్యాలరావు గారికి, చెప్పిన అలాగే మన ప్రియతమ నేత రాష్ట్ర కాబోయే ముఖ్యమంత్రి మన నారా chandrababu naidu గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు సార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన సర్పంచ్ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సర్పంచ్ అంటే గ్రామంలో ప్రథమ పౌరుడు. గ్రామంలో ఎటువంటి సమస్య రాకుండా, ఏ సమస్య వచ్చినా నేనున్నానని ప్రజలకు నమ్మకంతో రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ప్రజల చేత ఎన్నుకోబడిన రాష్ట్ర సర్ మన గ్రామ సర్పంచ్ ఈరోజు పరిస్థితి చూస్తే మీకు అందరికీ తెలుసు. ఊర్లో ఎటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలన్నా నిధులు లేవు. కనీసం మర్యాద అన్నా ఉందా అంటే అది కూడా లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నానని చెప్తూ ఉంది, కానీ వాటిలో మన పాత్ర ఏమన్నా ఉందా? లేదు. సర్పంచ్ అనేవాడు తప్పించుకొని తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాజ్యాంగబద్ధంగా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, గ్రామాల్లో ఉన్న సర్పంచ్ ఇవి ముఖ్యమైన ప్రజానాయకులు. కానీ సర్పంచ్ అనే గ్రామీణ స్థానిక సంస్థల వ్యవస్థ అంతా కూడా ఇప్పుడు నిర్వీర్యమైపోయింది. కేంద్రమేమో పద్నాలుగు పదహైదు ఆర్థిక సంఘం నిధులు కోట్లలో పంపిస్తుంది. కానీ ఈ ప్రభుత్వం, మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సర్పంచులకు చేరకుండా గ్రామాల్లో గ్రామీణ ప్రజల అభివృద్ధి కోసం కేటాయిస్తున్న కేంద్రం నిధులు ఇస్తున్న సర్పంచులకు ఇస్తున్న నిధులు గాల్లోనే మాయమైపోతున్నాయి. ఏమంటే కరెంటు ఛార్జీలు అంటారు, ఇంకా ఏం రాలేదంటే మీకు ఎల్ఈడి లైట్లు వేసినాం దానికోసం తీసేసుకున్నామంటారు. మొత్తానికి ఏమీ రాకుండానే చేస్తున్నారు. ఇప్పటికి మూడు సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు ఎలా డైరెక్ట్గా మీకే నిధులు ఇస్తామంటుంది, కానీ ఇక్కడికి వచ్చి చేరేసరికి ఖాతాలు ఓపెన్ చేశాం యూనియన్ బ్యాంకులలో ఉంది, కానీ ఇక్కడ పడకుండానే గాల్లోనే మాయమైపోయినాయి. ఈ పరిస్థితి ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో ధర్నాలు చేశాం, ఢిల్లీ వరకు పోయి జంతర్ మంతర్లో కూడా ధర్నా చేశాం, ఢిల్లీ పెద్దలకు తెలిపాం, రా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి డెవలప్మెంట్ చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఢిల్లీలోని పెద్దలారా మీరన్నా గమనించండి, మీరు ఇచ్చే నిధులు ఇక్కడికి రావడం లేదు, మా సర్పంచుల ఖాతాల్లో చేరడం లేదు, మా గ్రామీణ ప్రజలకు ఏం చేయాలో తెలియడం లేదు. మీరైనా ఇలా చేయకపోతే భవిష్యత్తులో బీజేపీ పార్టీకి దిక్కు లేకుండా పోతుంది. మేము కండువా వేసుకోవాలంటే కూడా సిగ్గుగా ఉంది. ఢిల్లీ పెద్దలారా మీరు గమనించండి, ఇక్కడ జరుగుతున్న పరిస్థితిని తెలుసుకోండి. మూడు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు మేము ఏమి డెవలప్ చేయలేకపోతున్నాం. ఇప్పుడైనా రాబోయే కాలంలో అయినా పడుతుందని నమ్మకం లేదు. ఖచ్చితంగా సర్పంచ్ అంటే ఏమిటో, గ్రామాల్లో మన పట్టు ఏమిటో, రాబోయే ఫిబ్రవరిలో జరగబోయే ఎన్నికల్లో మన సత్తా ఏమిటో, ఇప్పుడు గెలిచేదానికి ఎంత శ్రమ పడ్డామో జ ఈ ప్ర రాబోయే ప్రభుత్వాన్ని గెలిపించేదానికి కూడా అలాగే శ్రమపడి రాబోయే ప్రభుత్వాన్ని మనం మన కసి చూపి ఓట్ల రూపంలో కాబోయే ముఖ్యమంత్రి chandrababu naidu గారికి
Okay, thank you
గెలుపు అందిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
thank you Kadapa Kondaiah గారు. ఇప్పుడు జనసేన పార్టీ నుంచి కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి సర్పంచ్గా గెలిచినటువంటి తిమోతి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. టైం తగ్గిపోయింది బ్రదర్, టైం అయిపోతుంది, రెండు నిమిషాలు.
ముందుగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి మా గురువు గారైన వైవిపి రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే సర్పంచుల సంఘం అధ్యక్షురాలు వానపల్లి లక్ష్మీ ముత్యాలరావు గారికి, నా తోటి సర్పంచులందరికీ, ఇక్కడ పంచాయతీరాజ్ ఛాంబర్ తరపున ఉన్నటువంటి ప్రతినిధులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్లు ఉమ్మడి రాష్ట్రానికి ఎంతో సేవలందించిన నారా chandrababu naidu గారికి స్వాగతం పలుకుతూ, సార్, మేము మొదటిసారి సర్పంచ్గా గెలిచాం సార్. మాది మచిలీపట్నం నియోజకవర్గం పెదయాదర పంచాయతీ. నా పేరు గల్లా తిమోతి. పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని యువత రాజకీయాల్లోకి రావాలని మేము వచ్చి ఏదో పొడి చేద్దామని చెప్పేసి ఆలోచనతో వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాస్తవాలు తెలిసినాయి సార్. రాజకీయాల్లోకి ఎందుకు వచ్చామా, ఇదే మా ఈ పరిస్థితి. డిగ్రీలు ఎంబీఏలు చదువుకుని రాసి ఉన్న రాజ్యాంగాన్ని తుంగలోకి తొక్కే ఈ జగన్ లాంటి ముఖ్యమంత్రి ఉంటే అసలు మనుగడ ఎలా సాధిస్తామనే అయోమయంలో పడిపోయాం సార్ మేము. ఎందుకంటే ఏదో కన్న ఊరికి ఏదైనా సేవ చేద్దామనే ఆలోచనతో వచ్చాం. మేము రాగానే మాకు చెక్ పవర్ ఇవ్వగానే మా నిధులన్నీ ఒక సైంధవుళ్లాగా హరించేసి మా ఖాతాల్లో జీరో బ్యాలెన్స్ చూపించిన ముఖ్యమంత్రి గారు నేటి వరకు కూడా ఒక్కసారి కూడా సర్పంచ్ అనే మాట ఆయన నోటి నుంచి రాలేదు సార్. ఎప్పుడు కూడా సచివాలయాలు సచివాలయాలు వాలంటీర్లు అంటారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే మాకు సంయుక్తంగా పనిచేయడానికి ఎంఆర్ఓ వ్యవస్థ ఉంది, ఎంపీడీఓ వ్యవస్థ ఉంది, సెక్రటరీ గారు ఉన్నారు, విఆర్ఓ గారు ఉన్నారు. ఇంకా మిగిలిన సచివాలయ వ్యవస్థ ఎందుకు సార్? ఈయన ఏమన్నా నక్సలైటా? నక్సలిజం ఏమన్నా తీసుకొద్దామని కూడా నా వ్యవస్థ ఉంది. మరి ఎందుకు ఆ వ్యవస్థ వాళ్ళకి అర్థం కాదు. వాలంటీర్లు ఏమో మరి ఆ చివరి రోజుల్లో జీతాలు ఇవ్వడానికి తప్పితే, అదే జీతాలు అంటే పెన్షన్లు ఇవ్వడానికి తప్పితే, తర్వాత రైస్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి తప్పితే ఎక్కడా పనికిరారు. పాపం యువతంతా ఐదు వేల రూపాయలు ఉద్యోగంతో ఉండాలా ఊడిపోవాలా అనే నిరాశతో వాలంటీర్లుగా పనిచేస్తున్నారు సార్. మేము చెప్పేది ఒకటే, మొన్న కూడా మేము రాజేంద్ర ప్రసాద్ గారితో ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ కేంద్ర మంత్రులందరికీ మేము విన్నవించుకున్నాం. ఇక్కడ విషయం కేవలం డబ్బు గురించే కాదు, మా అసలు రాజ్యాంగం అలాగే పంచాయతీరాజ్ చట్టం ఏం సూచిస్తుందో అందులో విధులు హక్కులు కూడా ఈయన హరించి వేశారు. వాటి సంగతి ఏంటని చెప్పేసి అడిగితే దాన్ని దాటవేసే ప్రయత్నం చేశారు. మా నిధుల గురించి అయితే డిప్యూటీ కమిషనర్ గారు పంపించారు. ఐదు పంచాయతీలు మేము లిస్ట్ ఇస్తే అందులో కూడా సార్ మూడు పంచాయతీలు వాళ్ళకి నచ్చిన పంచాయతీలు పెట్టుకున్నారు సార్. ఫస్ట్ అయ్యే పంచాయతీల్లోకి వెళ్ళాం. అక్కడ మినిమం ఒక్కో పంచాయతీలో ఎనభై నుంచి డెబ్బై కోట్లు డెబ్బై లక్షల వరకు తీసేశారు కరెంట్ బిల్ అని చెప్పి. ఆఖరికి బుట్టాయిగూడెంలో ఆయన పాపం మాతో పాటు నాలుగు కిలోమీటర్లు నడిచాడు, ఎక్కడన్నా మీటర్లు ఉన్నాయని. మీటర్లో చూస్తే ఆయనకి ఏం అర్థం కావట్లేదు, కొత్తగా పెట్టారు ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. ఇలా పంచాయతీ పెదయాదర పంచాయతీలో కూడా తనిఖీలు నిర్వహించారు. అప్పటికి రెండున్నర సంవత్సరాలకి తనిఖీలు నిర్వహించి ఏ ఒక్క రూపాయి కూడా మేము మేము ఖర్చు చేయలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది లక్షలు మా పంచాయతీలో తీసాడని మేము బుక్స్ పరంగా వాళ్ళకి రికార్డు ఇవ్వడం జరిగింది సార్. ఇంత ఆత్మన్యూనతా భావంతో మేము పనిచేస్తున్నా కానీ మరి మా నిధులు వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలు ఈయన తీసుకోవడానికి ఈయన ఏ రాజ్యాంగం ఏ చట్టం హక్కు కల్పించిందో మాకు అర్థం కావట్లేదు. మరి విజయ్ కుమార్ గారు అయితేనేమో మీరు కరెంటు బిల్లు అనేది మీరు సంపాదించుకుని, అంటే మీకు ఇళ్ల పనుల రూపంలో వచ్చే దానిలోనే అడ్జస్ట్ చేసుకోవాలి, కానీ ఇలా పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు ఎలా తీసేస్తారని చెప్పేసి అడగడం జరిగింది. అంటే సార్, గతంలో కూడా మరి వైసీపీ సర్పంచులందరూ సర్పంచుల సంక్షేమ సంఘం అని పెట్టుకుని వాళ్ళు తీర్మానాలు చేసుకుని మాట్లాడుతుంటే ఒక సర్పంచులు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలియదు, ఐఏఎస్ ఆఫీసర్లు తప్పుదోవ పట్టిస్తున్నారంటే నేను ఖండించాను. అంటే సూర్యుడి కింద ప్రతి అంశం ఐఏఎస్ ఆఫీసర్కి అర్థమవుతుంది, మీరు ఈ మాటలు మాట్లాడి మళ్ళీ వేలు ముద్రగాళ్ళని చెప్పేసి అనిపించుకోవద్దని చెప్పేసి నేను ఆ వేదికగా ఖండించడం జరిగింది సార్. అంటే ఇది రాను రాను దిగజారిపోతుంది సార్. ఇటువరకు కూడా గెలిచిన అభ్యర్థులకి ధీటుగా అధికార పార్టీలో ఉంటే వాళ్ళు ఇన్ఛార్జీలు పెట్టారు సార్. ఆ ఇన్ఛార్జీల మాట వినే మా సర్పంచులకి వాల్యూ లేకుండా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇన్ఛార్జి వ్యవస్థలు తీసేయాలి సార్. అలాగే మరి స్థానిక సంస్థలకి వెన్నుదన్నుగా ఉండే విధంగా మీరు అందరూ మీరు కృషి చేయాలని చెప్పేసి మా సర్పంచుల సమస్యలను కూడా మీ తీర్మానంలో పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
Thank you Timothy గారు. అదేవిధంగా కర్నూలు జిల్లా నుంచి సిపిఐ పార్టీ తరఫున గెలిచిన లెనిన్ గారిని వచ్చి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
సార్, నా పేరు లెనిన్ బాబు, కర్నూలు జిల్లా కటారికొండ సర్పంచ్గా గెలుపొందడం జరిగింది. ముందుగా మూడు నెలల తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి chandrababu naidu గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఈ వేదిక పైన ఉన్నటువంటి వేదిక ఉన్నటువంటి అందరి నాయకుల పేర్లు చెప్తే నాకు ఇచ్చిన రెండు టైం నిమిషాల టైం అయిపోతుంది కాబట్టి అందరికీ వేదిక మీద ముందున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా సార్ మా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష సర్పంచ్లంతా కూడా ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశంలో గౌరవనీయులు chandrababu naidu గారు ఏ విధంగా స్పందిస్తారు, గ్రామాల అభివృద్ధి పైన ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకోసమే మేము ఒకటే ఒకటి కోరుతా ఉన్నాం. భారత రాజ్యాంగం కల్పించినటువంటి రాజ్యాంగ సవరణలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణల ద్వారా స్థానిక సంస్థల అభివృద్ధి కోసం కొన్ని బదలాయించుకోవడం జరిగింది. అయితే సైకో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రధానమంత్రి ముఖ్యమంత్రి ఎలా ఉంటారో గ్రామాల్లో కూడా గ్రామ సర్పంచ్ ఒక ప్రధానమైన వ్యక్తిగా ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని ఈరోజు పూర్తిగా ప్రథమ పౌరుని చిరువ చివరి పౌరుగా ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి మేము కోరుతా ఉన్నాం, గ్రామాల అభివృద్ధి దేశ అభివృద్ధి అని మన భారత రాజ్యాంగంలో రాసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా గ్రామాల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ నుంచి మీరందరూ కూడా అభివృద్ధికి చేసేందుకు హామీలు ఇవ్వాల్సిందిగా, ఆ హామీల ద్వారా ఖచ్చితంగా అధికార ఉన్నటువంటి సర్పంచులు కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. అధికార పార్టీ నుంచి మాకు ఎలాంటి లాభం లేదు కాబట్టి ఈయన దిగిపోవాలని ఉన్నారు. కాబట్టి ఒక సరైన నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి chandrababu naidu గారు కోరుతా ఉన్నాం.
ఈరోజు గ్రామ సర్పంచులు ఏమంటే అప్పులు చేసి అప్పులు చేసి పనులు చేసే వాటి బిల్లులు రాక చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. గ్రామాల్లో కనీసం త్రాగేందుకు నీళ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, చిన్న లైట్ వేద్దామన్న నిధులు లేవు. అదేవిధంగా కరెంటు హై వోల్టేజ్ వచ్చినప్పుడు మోటార్లు కాలిపోతే వాటిని తయారు చేయించి త్రాగునీరు ఇవ్వాలంటే అన్ని సమస్యల వలయంలో ఈరోజు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆ సమస్యలకి అన్ని కూడా మూల కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన విధానాల ద్వారా పూర్తిగా గ్రామాలని, గ్రామ వ్యవస్థని ధ్వంసం చేశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా నమ్మకం ఉంది, chandrababu naidu గారు వస్తే కొన్ని సంస్థలు ఖచ్చితంగా బాగా పనిచేస్తాయనేది ఆ నమ్మకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా గ్రామాల అభివృద్ధికి ప్రత్యేకమైన నిధులు విడుదల చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే మొట్టమొదటి సంతకం కూడా ఈ గ్రామాల అభివృద్ధి తెలుగుదేశం పార్టీ ప్రధాన లక్ష్యంగా మాకు హామీ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకోసం అంటే ఈరోజు ఆర్థికంగా అనేక అప్పులు చేసిన రాష్ట్రంలో అభివృద్ధి పని కావడం లేదు, గ్రామాల్లో సీసీ రోడ్లు కూడా వేయలేని పరిస్థితి. కాబట్టి గ్రామాల అభివృద్ధికి గతంలో అనేక రూపాయల కోట్లాది రూపాయలు కేటాయించి అభివృద్ధి చేశారు. మీకు ఇప్పుడు కూడా మేము చెప్పడం కాదు, అధికార వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్లు చెప్తా ఉన్నారు, గత సర్పంచ్లు బాగున్నారు, మేము గెలిచి ఈరోజు అప్పులు చేసి ఊర్లో నుంచి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని చెప్తున్న నేపథ్యం. కాబట్టి గత పూర్వ వైభవం రావాలంటే గ్రామాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు ఇచ్చి అభివృద్ధి చేయాల్సింది కోరుతా ఉన్నాం. ఎందుకంటే సుమారు పద్నాలుగు పదహైదు ఆర్థిక సంఘం ఎనిమిది వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఏకపక్షంగా మాకు తెలియకుండా, తీర్మానం లేకుండా ఈరోజు దారి మళ్లించారు. పదహారు పదహారు ఆర్థిక సంఘం నిధులు కూడా కేంద్రం ఇవ్వడం లేదు. ఇప్పుడు అయ్యా పద్నాలుగు పదహైదు ఆర్థిక సంఘం నిధులకి లెక్కలు చెప్పండి, కాబట్టి పదహారు ఆర్థిక సంఘం ఇస్తా ఉన్నారు. కాబట్టి కాబట్టి ఖచ్చితంగా ఆ నిధులు విడుదల చేసేందుకు మీరంతా కూడా మాకు సహకరించవలసిందిగా తెలియస్తూ, ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పు కాకుండా ఈ తప్పుడు సలహాదారులు చాలా మంది ఉన్నారు. ఆ తప్పుడు సలహాదారు వల్ల రాష్ట్రం గబ్బు పట్టిపోయింది. కాబట్టి స్థానిక సమస్యలపైన అవగాహన కలిగినటువంటి నేతలు ఇక్కడ ఉన్నారు. వారందరూ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి నేతలకి అక్కడ ఆ సమస్యలు ఏ వరకు ఎవరికి ఏం బాగుంటుంది అనేది కేటాయించి వారిని గుర్తించాల్సిన అవసరం ఎంత. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ గారు చాలా రోజుల నుంచి స్థానిక సమస్యల అభివృద్ధి కోసం పనిచేస్తా ఉన్నారు. అలాంటి వ్యక్తులు కూడా ప్ర ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుతూ, ఏదేమైనా chandrababu naidu గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు, గ్రామాల అభివృద్ధి అవుతాయని మా నమ్మకం. కమ్యూనిస్ట్ పార్టీగా భావించాం. అందుకోసమే అనేక ఉద్యమాల్లో, విద్యార్థి సంఘాల ఉద్యమాల్లో టిఎన్ఎస్ఎఫ్ తెలుగు యువతతో కలిసి మేము పనిచేసాం. కాబట్టి ప్రజా సమస్యలపైన పనిచేస్తా ఉన్నాం. కాబట్టి సరైన నిర్ణయం తీసుకొని ఈ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పనిచేయాల్సిందిగా కోరుతూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేర్లు తెలకపోయినా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.